గెలిచిన నెల రోజుల లోపల ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వానికి చేతకానిది చెయ్యలేనిది వంచుతార నీటిని తీసుకుని చీటు పలాస మరియు వజ్రపత్తువులు రైతులకి అందించడం జరిగింది అదేవిధంగా రైతులు ధాన్యం వేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో సొమ్ము జత చేస్తూ ప్రజల ప్రభుత్వం అనే మాటను నిలబెట్టుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు ఇక ఎన్డీఏ కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పల్లెక పండుగ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలో ముఖ్యంగా అన్ని సహాయ సహకారాలు అందిస్తున్న మన కలెక్టర్ గారి సహకారంతో దాదాపు మూడు మండలాలకు కలిపి డెబ్బై కోట్ల విలువగల గ్రామీణ రహదారులకు ప్రాధాన్యత ఇచ్చి సిమెంట్ రహదారులు మరియు తార్లో నిర్మాణం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది దాని సాక్ష్యాలు మీరు చూస్తూనే ఉన్నారు పండుగ కల్లా గ్రామాలకు మిచ్చేస్తున్న కొత్త అల్లులకి కొత్త కోడలకి ఎక్కడి నుంచో పనిచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా కొత్త రోడ్లతోని స్వాగతం పలకాలని చేస్తున్న కూటమి ప్రభుత్వం తాలూకా ఈ ఆలోచన మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను అదేవిధంగా గిరిజన ప్రాంతాల అభివృద్ధిని పూర్తిగా మూలన పడేసి ఐటీడిఏ అన్నది కూడా మన ప్రాంతాలకు దూరం చేసింది గత ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి సహకారంతో మళ్ళీ గిరిజన ప్రాంతాల అభివృద్ధికి కృషి ఫలితంగా మారుమూల గిరిజన రహదారులు కూడా ఐటీడీఏ సహకారంతో మందసా మండలం డబార్సిని గ్రామంలో కేంద్ర ప్రభుత్వ జర్మన్ పథకం కింద మూడు కోట్ల రూపాయల విలువైన గిరిజన ఆశ్రమ ఆశ్రమ పాఠశాల మంజూరు చేయడంతో పాటు ఐటీడీఏ సహకారంతో ఐదు సంవత్సరాలు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన గిరిజన గ్రామాలను కూడా ఈరోజు పెద్ద ఎత్తున రహదారులు మనం నిర్మాణం చే చేపడుతున్నామండి అలాగే పలాస కాసేపు మున్సిపాలిటీలో మొట్టమొదటి ప్రాధాన్యత పారిశుద్ధ్యానికి ఇస్తూ మరి గౌరవ పురపాలక శాఖ నారాయణ గారి సహకారంతో నలభై ఐదు లక్షల రూపాయలు ప్రత్యేక నిధులు పారిశుద్ధ్యానికి తీసుకురావడం జరిగింది అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు మీ అందరికీ తెలిసిన విషయమే అప్పటి ఎంపీ గారు ఇప్పుడు కేంద్ర మంత్రి వర్యులైన రామ్మోహన్ నాయుడు గారు ఇక్కడ ఎన్ని ఎంపీ ల్యాడ్స్ ఇస్తానన్నా గత ప్రభుత్వంలోని ఇక్కడ అరాచక పాలన చేసిన అప్పటి పశు మాజీ పశువు శాఖ మంత్రి గారు కనీసం ఎంపీ ల్యాండ్స్ ఒక్క రూపాయి కూడా ఇక్కడ తీసుకురాకుండా ఇబ్బంది పెట్టారు ఈ రోజు అలాంటి అడ్డంకులు ఏమీ లేనందున మున్సిపాలిటీకి ఎందుకంటే ఎన్ఆర్జీఎస్ కింద మండలాలకి నిధులు వచ్చాయి కాబట్టి మున్సిపాలిటీకి నిధులు రాలేదని పూర్తిగా ఎంపీ ల్యాండ్స్ కోటి రూపాయల నిధుల్ని పలాస మున్సిపాలిటీకి రోజు కేటాయించడం జరిగింది అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే మున్సిపాలిటీ పరిధిలో కేటీ రోడ్డులో అసంపూర్తిగా ఉన్న కేటీ రోడ్డులను గుంతలను పూడ్చివేసి ఆర్ఓబీ నుండి చిన్నబడం వైపు ఉన్న రహదారిని ఇరవై నాలుగు లక్షలతో పూర్తి చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే నియోజక పరిధిలో వివిధ రహదారుల మరమ్మతికే ఆర్ఎంబీ నిధుల నుండి కూడా రెండు కోట్ల అరవై లక్షలు ఇందాక మీరు నేను చెప్పింది ఎన్ఆర్జేసి నుంచి వచ్చింది డెబ్బై కోట్లు ఈరోజు ఆర్ఎంబీ నిధుల నుండి కూడా రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం కళాశాఖకి కేటాయించడం జరిగింది ఇక గత ప్రభుత్వ అసమర్థ పాలక నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్న గృహాలకి మన ఇల్లు అనే గౌరవ కార్యక్రమం పూర్తి చేసి ఇప్పటికే లబ్ధిదారులు ఎంచి రేపు జనవరి మూడో తారీఖున లబ్దిదాలిగా ఇల్లు కూడా మీ అందరి సమక్షంలో అందించ చేయడం జరుగుతుంది పలాస కాశీపుర్గ మున్సిపాలిటీలో కేంద్రీయ విద్యాలయ ఏర్పాటుకు అవసరమైన చర్యలు చేపట్టడం అలాగే రెండు దశాబ్దాలుగా అసంపూర్తిగా ఉన్న ఆరోబి పనులని రేపు ఏడాది మొదటి నుంచి మొదలుపెట్టి ఏడాది చివరికి ప్రజలకి సమర్పించడం జరుగుతుందండి గౌరవ కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి సహకారంతో పలాస అన్నది శ్రీకాకుళానికి గుండెకాయ వంటిది ఇక్కడ అభివృద్ధి జరిగితే జిల్లా మొత్తం అభివృద్ధి వ్యాప్తిస్తుంది ఆ సహకారంతో ఆలోచనతో రామ్మోహన్ నాయుడు గారు మనకి ఒక ఎయిర్పోర్టు అన్నది అందించడం జరిగింది అయితే ఇక్కడ మీ పత్రికా సోదరులందరూ సహకారం ఖచ్చితంగా కావాలి ప్రజలకి వ్యతిరేకంగా ప్రజలకి ఇబ్బంది కలిగిస్తూ వెళ్ళడం ఏ ప్రజాప్రతినిధి హర్షించరు నేను కూడా ఆ విషయంలో హర్షించను అయితే అభివృద్ధికి అడ్డుపడాలని కొంతమంది స్థానికులు కాని వారిని ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి ఇక్కడ గొడవలు సృష్టించి ఎయిర్పోర్ట్కి వ్యతిరేకమని లోకల్గా ఉన్న నాయకులు కానివారు ముఖ్యంగా వైసీపీ పార్టీ వారు చేస్తున్న ఒక తప్పుడు ప్రచారం ఏ గ్రామాల్లో అయితే గ్రామాలు అయితే ఈరోజు ముఖ్యంగా మందస మండల్లో రాంపురం గంగువాడలో ఎక్కడైతే ఎయిర్పోర్ట్ వస్తుందన్నదో అక్కడ ఉన్న ప్రజలు నన్ను కలవడం జరిగింది నేను వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది మీకు నష్టం లేకుండా మీ భూములకి రెండింతలు నష్టపరిహారం తీసుకొని మీకు వేరే దగ్గర ఇళ్ళ స్థలాలు ఇచ్చాకే అక్కడ పరిశ్రమ మేము మొదలు పెడతాము అని నేను మాటిచ్చిన పిదప తెలుగుదేశం పార్టీ మీదున్న నమ్మకంతో నా మీద ఉన్న గౌరవంతో అలా మాట వినడం కూడా జరిగింది అయితే ఈరోజు ఏవో రంగురంగుల జెండాలు వేసుకొని ఉత్తరాంధ్ర పరిరక్షణ దక్షిణాంధ్ర పరిరక్షణని స్థానికుల కానివాన్ని బయట నుంచి తీసుకొని వచ్చి పలాస అభివృద్ధికి అడ్డం పడుతున్నారు ఇప్పుడు మీ అందరూ చదువుకున్న వాళ్ళే మీ అందరినీ అడుగుతున్నాను ఒక ఎయిర్పోర్ట్ అనేది వస్తే ఎలాంటి కార్యక్రమాలు చుట్టూ పెరుగుతాయి భూముల ధర పెరుగుతుంది ఇక్కడ ఇంతవరకు వలసల జిల్లాగా పేరొందిన మన పలాస శ్రీకాకుళంలో ఇక్కడ స్థానికులకి కనీసం వెయ్యి మందికి ఉద్యోగం జరుగుతుందని ఒక స్వార్థం తప్పితే ఇందులో ఎవ్వరికీ ముఖ్యంగా పనికి మాలిన ప్రెస్ మీట్లు పెట్టు మాట్లాడుతున్నా వైసీపీ నాయకులు మాట్లాడినట్టు రామ్మోహన్ నాయుడు గారికి నాకు అక్కడ ఏమన్నా భూములు ఉన్నాయండి మాకు అవి పెంచడానికి మేము ప్రయత్నిస్తున్నట్టు మాట్లాడుతున్నారు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం ఇదే ఎయిర్పోర్ట్ కానీ గతంలో అప్పలరాజు గారు తీసుకొచ్చుంటే పూర్తి సహాయ సహకారాలు అందించేవాళ్ళు ఎందుకంటే పలాసలో ఒక వైసీపీ వాళ్ళే లేరు వైసీపీ టీడీపీ జనసేన ముఖ్యంగా పార్టీలకు చెందిన తటస్థులైన ప్రజలు కూడా ఉన్నారు అందరికీ మంచి జరుగుతామంటే మనం ఉన్న పలాసకు మంచి జరుగుతుందంటే ఎందుకు కావాలి ఈ విషయంలో మీ అందరి సహకారం పూర్తిగా కావాలని ఎవరిని నష్టపరిచి ఎవరికి అన్యాయం చేసి ముందుకు వెళ్ళదలుచుకోవటం తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి ఒక్కరికి నష్టపరిహారం చెల్లించి మార్పు కావాలి అభివృద్ధి కావాలంటే ఒకరిద్దరైనా త్యాగానికి సిద్ధపడాలి ఈరోజు ఆఫ్ షోర్ వస్తుంది అంటే ఏడు గ్రామాల ప్రజలు వాళ్ళ ఊర్లు ఖాళీ చేస్తేనే ఈరోజు ఆఫ్ షోర్ వస్తుంది ఆరోబి పూర్తవ్వాలంటే దాదాపు వంద మంది అక్కడ స్థలాలు కానీ వాళ్ళ షాపులు కానీ మనకి ఇస్తేనే ఈరోజు అక్కడ ఆరోబి కంప్లీట్ అవుతుంది అలాగే ఎయిర్పోర్ట్ రావాలంటే రెండు మూడు గ్రామాలు ఖాళీ చేయాల్సి ఉంది వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆ ని జిల్లా మంత్రి జిల్లా అధికారులు కేంద్ర మంత్రి సహకారంతో వాళ్ళందరికీ లబ్ధి చేకూరేలా ముందుకెళ్తాం కానీ దయచేసి ఈ విషయంలోని మీ పాత్రికా మిత్రుల ద్వారా ప్రజల్లోకి వెళ్లాల్సిన మెసేజ్ ఒకటే ప్రాంతం అభివృద్ధి చెందాలి వైసీపీ నాయకులు ప్రతిపక్ష నాయకులు పనిలేక చేస్తున్న తప్పుడు కదని దయచేసి నమ్మి వాళ్ళ నాయకులు చేస్తున్న ఇలాంటి ఉద్యమాలకి దయచేసి ఎవరు కూడా సహకరించకూడదని మీ ద్వారా కోరుకుంటున్నాను అదేవిధంగా ముఖ్యంగా నియోజకవర్గంలో త్రాగునీటి అవసరాలని అమల్ని తీర్చడానికి అమల్లో ఉన్న జేజేఎం మిషన్ని త్వరితగతిన పూర్తి చేసి ఇంటింటికి త్రాగునీరు అందించే విధంగా ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్తున్నారు ముఖ్యంగా ఉద్యానంలోని ఏదైతే కిడ్నీ సమస్య ద్వారా మనం ఇబ్బంది పడుతున్నామో వాటికి మంచినీరు అందించడం అది ఒక చిన్న పరిష్కారం చూపుతుందనే ఒక నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం అలాగే ఆఫ్షోర్ని మొన్న బడ్జెట్లోని ముప్పై ఐదు కోట్లు మనం కేటాయించడం జరుగుతుంది మళ్ళీ రేపు మార్చి తర్వాత వచ్చే బడ్జెట్లో కూడా ఆఫ్షోర్కి నిధులు కేటాయిస్తూ ఖచ్చితంగా ఐదు సంవత్సరాల లోపల ఆఫ్ ని పూర్తి చేసి పలాస ప్రజలకి తాగునీరు సాగునీరు ఇబ్బంది లేకుండా చూసుకుంటామన్న నమ్మకం ఈ ప్రభుత్వం మీద మాకు ఉంది అలాగే నియోజకవర్గంలో గతంలో నిర్మాణం కాబడిన అనేక హాబ్నీటు ప్రాజెక్టుల్లో అంటే ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకి శ్రీకాకుళంలోని మందస మండలానికి సంబంధించి కళింగదళ డబార్ దామోదర్ సాగర్ అలాగే శంకుజోడి మరియు జంతిబంద కూడా పూర్తి చేయడానికి వరహాలగడ్డ ఇలాంటివన్నీ ఏంటంటే గతంలోని తెలుగుదేశం హయాంలో నా గారైన గౌత శివాజీ గారే ఇవి నిర్మాణం పూర్తి చేశారు వాటికి చిన్న చిన్న రిపేర్లు పూర్తి చేసి మరొక పది ఇరవై సంవత్సరాల వరకు నీటి ఇబ్బందులు లేకుండా మండలాలు ఉంటాయని వాటికి కూడా ఆల్రెడీ ప్రపోజల్స్ పంపడం జరిగింది వాటి కార్యక్రమాలు కూడా మీ అందరి సహకారంతో నా హయాంలో పూర్తి చేస్తానని నమ్మకం